హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన subscriber కి మేకపోతులు సేల్స్ చేశామండి. మన మేకపోతులు 53 మేకపోతులు అమ్మకానికి అని చెప్పి వీడియో పెట్టాను కదా. అవి మన subscriber వీడియోలోనే చూసి, వాళ్ళు ఏం రాలేదు మన దగ్గరికి, వీడియోలో చూసి బేరం చేసుకొని 23,000 చెప్పడం జరిగింది. 2,000 తేడాతోటి 21,000కి వాళ్ళకి ఫైనల్ అయిపోయింది. సండే మార్నింగ్ 6-7కో ఏమో బేరం జరిగిపోయింది. వెంటనే వాళ్ళు డబ్బులు అకౌంట్లో కొట్టేశారు. వెంటనే ఎద్దుదాం అనుకున్నాము, కాకపోతే మా దగ్గర వర్షం పడుతుంది. తను కూడా వద్దండి, నైట్ ఎత్తండి, తెల్లారేసరికి వస్తాయి అని చెప్పారు. అందుకోసం అని చెప్పేసి ఆదివారం రోజు ఫుల్ పేమెంట్ అయిపోయింది. సోమవారం తెల్లవారుజామున లోడ్ ఎత్తాము 2 గంటలకి అట్లా. అక్కడికి వెళ్ళేసరికి తెల్లారింది. ఇక్కడ ఎత్తేటప్పుడు వీడియో తీయాలి అని నైట్ అనుకున్నా, కాకపోతే చీకట్లో వీడియో తీయడం కుదరలేదు. అన్లోడ్ చేసేటప్పుడు వీడియో తీశాను నేను. వీళ్ళు వచ్చేసి ఫామ్ కొత్తగా పెట్టారంట, 3 మంత్స్ అవుతుంది ఫామ్ పెట్టి. ఇక్కడ మేకలు మాత్రమే ఉన్నాయి వీళ్ళ దగ్గర, మేకపోతులు కానీ పొట్టేళ్ళు ఏమీ లేవు. కేవలం మేకలు బ్రీడింగ్ పర్పస్ కోసం పిల్లలు చేస్తున్నారు. అవి అమ్మము అని చెప్పారు మేకలైతే. ఇంకా మేకపోతులు మట్టుకి వీళ్ళు ఇది పోతులు 1-2 కావాలన్నా ఇస్తారంట. లేదు ఆర్డర్స్ ఎక్కువగా చేస్తున్నాడు ఈయన. విడిగా కొనుక్కొచ్చేసి ఆల్రెడీ ఆర్డర్స్ కటింగ్ పర్పస్గా పంపిస్తున్నారు. మటను ఆర్డర్ ఏదన్నా బల్క్లో వస్తే కేజీ 600 లెక్క సేల్ చేస్తున్నారు. ఆల్రెడీ ఫుల్ వీడియో ఒకటి పెట్టా నేను. ఆ వీడియోలో వాళ్ళ ఫామ్ ఎక్కడుంది, ఫుల్ అడ్రస్ ఏంటి, ఆయన ఎంతకి సేల్ చేస్తున్నారు మటను అనేది కూడా డీటెయిల్స్గా ఉన్నాయి. ఎవరైనా పోతులు కావాలి అనుకున్నా, హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళు బల్క్లో ఆర్డర్ ఇవ్వాలి అనుకున్నా కేజీ 600 అంట. ఈ వీడియో లింక్ కింద ఆ వీడియో లింక్ ఇస్తానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో పూర్తిగా చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.